తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసలేరులో రాష్ట్ర స్థాయి ఎడ్లబండ్ల పోటీలు, గుర్రం పోటీలను రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా మంత్రి దుర్గేష్ గుర్రపు స్వారీ చేశారు. జూనియర్, సీనియర్ విభాగాల్లో ఎడ్లబండి పోటీలు నిర్వహించి విజేతలకు ద్విచక్ర వాహనాలు, అలాగే గుర్రపు పోటీలు నిర్వహించి విజేతలకు నగదు, బుల్లెట్ వాహనాలు బహుమతులుగా ఇవ్వనున్నట్లు నిర్వాహకులు ప్రకటించారు.
ఈ ఎడ్ల పందాలను ఏర్పాటు చేయటం, దాని ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం మాత్రమే కాకుండా, గతంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు మాత్రమే కాకుండా యువకులు కూడా పూర్తిగా భాగస్వామ్యం వహించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మన అందరి తరఫున కూడా డాక్టర్ గన్ని భాస్కరరావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ సంవత్సరం ఒక అడుగు ముందుకేసి కేవలం ఎడ్ల పందాలు మాత్రమే కాదు, మన గ్రామీణ క్రీడల్లో గుర్ర పందాలను కూడా ఏర్పాటు చేద్దామనేటువంటి మాటతోటి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం ఇది మనందరికీ చాలా ఆనందదాయకం. ముఖ్యంగా సంక్రాంతి అంటే తెలుగు వారికి ఒక గొప్ప పండుగ. మనందరికీ కూడా మనం కోతలు కోసుకుని ఆ తర్వాత నాలుగు రూపాయలు చేతిలోకి వచ్చే సమయంలో సంక్రాంతిని మనం కొత్త అల్లుళ్ళని ఇంటికి తీసుకొచ్చి అద్భుతంగా నిర్వహించుకునేటువంటి పెద్ద పండుగ ఏర్పాటు చేయడం ద్వారా మనందరిలో కూడా ఉత్సాహాన్ని రేకెత్తిస్తున్నందుకు డాక్టర్ గన్ని భాస్కర్ రావు గారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు చక్కగా నిండైనటువంటి తెలుగుదనం ఉట్టిపడే విధంగా పంచికట్టుతో వచ్చారు. వారికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంగా వారు భావిస్తున్నారు కనుక ఇలా రావడం జరిగిందనేటువంటి మాటను తెలియజేస్తూ మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.